Hi friends, welcome back to our channel. ప్రతి వీధిలో అనేక దేవాలయాలతో, పవిత్ర శ్లోకాలు మరియు కీర్తనలతో కాంచీపురం నిజంగా దేవాలయాల నగరం అని పిలువబడుతుంది. వైకుంఠ పెరుమాళ్ ఆలయం తమిళనాడులోని తిరుచెందూర్ తిరునెల్వేలి మార్గంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడిన 9 హిందువులలో ఒకటి మరియు 108 దివ్య దేశాలు లేదా విష్ణు దేవాలయాలలో ఒకటి. ఇది కాంచీపురంలో పురాతన కట్టడంగా పరిగణించబడే కైలాసనాథర్ ఆలయం వలె అదే తేదీలో నిర్మించబడింది. వైకుంఠ పెరుమాళ్ ఆలయం 674 to 800 AD Pallava పాలనలో పల్లవరాజు నందివర్మన్ II చేత నిర్మించబడింది. దీనిని తర్వాత చోళరాజులు మరియు విజయనగర పాలకులు సవరించారు. వైకుంఠ పెరుమాళ్ ఆలయం వెనుక ఉన్న పురాణం ప్రస్తుత ఆలయం ఉన్న విదర్భ దేశంలో ఒకప్పుడు రాజు ఉండేవాడని చెబుతారు. రాజు పేరు విరోచుడు మరియు సంతానం లేకపోవడంతో అతను చాలా విచారంగా ఉన్నాడు. అతను కైలాసంతర్ ఆలయంలో శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు అతని సంపూర్ణ ప్రార్థనకు సంతృప్తి చెందాడు మరియు విష్ణువు యొక్క ద్వారపాలకులు రాజు కుమారులుగా పుడతారని అతనికి వరం ఇచ్చాడు. జన్మించిన రాకుమారులు విష్ణువు యొక్క గొప్ప భక్తులు. వారి ప్రార్థన మరియు భక్తిని చూసిన విష్ణువు యువరాజుల ముందు వైకుంఠనాథ రూపంలో కనిపించాడని చెబుతారు. వైకుంఠ పెరుమాళ్ ఆలయంలో ఆలయ ప్రవేశ సమయాలు: ఆలయం వారంలోని అన్ని రోజులు తెరిచి ఉంటుంది మరియు ఉదయం 8 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 5:30 వరకు సందర్శించవచ్చు. ఈ ఆలయం పల్లవుల పాలనలో నిర్మించబడింది మరియు తరువాత చోళులు, విజయనగర సామ్రాజ్యంచే సవరించబడింది. అయితే శైలి ఎక్కువగా పల్లవ నిర్మాణ శైలినే కలిగి ఉంటుంది. ఆలయ ప్రవేశద్వారం గోపురం లేకుండా ఉంటుంది. ఒక ఫ్లాట్ మండపం లేదా పెద్ద హాలు లోపలి సముదాయానికి దారితీస్తుంది. మండపం యొక్క స్తంభాలు దేవతామూర్తులతో చెక్కబడ్డాయి. ప్రధాన నిర్మాణం 3 నిలువుగా సమలేఖనం చేయబడిన గర్భాలయం శాంటోరం ఒకదానిపై ఒకటి నిలువుగా ఉంటుంది. ఇవి పశ్చిమాన తెరుచుకునే స్తంభాల మండపాన్ని ఆనుకుని ఉంటాయి. 3 గర్భాలయ సంతోరం విష్ణుమూర్తిని కూర్చున్న పడుకుని ఏకాదశి రోజుల్లో మాత్రమే సందర్శకులకు తెరవబడే మొదటి అంతస్తు మరియు నిలబడి సందర్శకులకు అందుబాటులో లేని రెండవ అంతస్తు 3 విభిన్న భంగిమల్లో విష్ణుమూర్తిని చూపుతుంది. 3 గర్భాలయాలను కలుపుతూ ప్రదక్షిణలు మార్గాలు ఉన్నాయి. మొత్తం బయటి నిర్మాణం సింహాల అందమైన శిల్పాలతో క్రమ వ్యవధిలో వెనుక కాళ్లపై నిలబడి ఉంది. ఆలయ గోడపై విష్ణువు యొక్క వివిధ అవతారాలను మరియు చోళులు పల్లవుల మధ్య యుద్ధాలను వర్ణించే అనేక శాసనాలు ఉన్నాయి. ఆలయం లోపలి గోడల రాణులు మరియు పరిచారకులతో కూడిన రాజుల ఇతిహాసాలు మరియు శిల్పాలతో చెక్కబడ్డాయి. పెరుగుతున్న కాలంతో ఈ శిల్పాలు చాలా శిథిలమయ్యాయి. ప్రస్తుతం ఈ ఆలయం వైకుంఠ పెరుమాళ్ ఆలయం క్షీణించిన స్థితిలో ఉంది మరియు ఆర్కియోలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియాచే రక్షిత స్మారక చిహ్నంగా పరిరక్షించబడుతోంది. వైకుంఠ పెరుమాళ్ ఆలయంలో ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఇక్కడ జరుపుకునే ప్రధాన పండుగ వైకుంఠ ఏకాదశి. దీనిని తమిళ మాసం మార్గజీలో జరుపుకుంటారు. ఈ సందర్భంగా మాత్రమే ఆలయం మొదటి అంతస్తు సందర్శకులకు తెరవబడుతుంది. ఈ పవిత్రమైన రోజున వైకుంఠ పెరుమాళ్ ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు, యజ్ఞాలు, ప్రసంగాలు మరియు ఏర్పాటు చేయబడ్డాయి. ఇక్కడ జరుపుకునే ఇతర పండుగ వైకాసి బ్రహ్మోత్సవం తమిళ మాసం వైకాసిలో జరుపుకుంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.